గ్యారేజ్. సుడుర్రి, ఇది మన ప్రజా వెలుగు దినపత్రిక జబర్దస్త్గా రాసుకొస్తున్నా. తెలంగాణ భవన్లో జనతా గ్యారేజ్, రండి సమస్యలు చెప్పడానికి నేతల పిలుపు. క్యూ కట్టిన హైడ్రా బాధితులు, సమస్యలు వింటున్న నేతలు. తెలంగాణ భవన్కు హైడ్రా బాధితులు కూల్చివేతల నేపథ్యంలో కన్నీటి పర్యతమైన హైడ్రా కూల్చివేతలతో సంబంధించి కూల్చివేతలలో మనోవేదనకు గురవుతున్నామని, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ కూడా తెలంగాణకు భవన్కు వచ్చి అక్కడ ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు, దాంతోపాటు అక్కడ నేతలందరికీ కన్నీటి పర్యతంగా కూడా వాళ్ళ బాధలు చెప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక చూడండి అన్ని పేపర్లలో ఇది తెలంగాణ జనతా గ్యారేజ్, ఇక్కడ బాధితులకు భరోసా, రక్షణ ఇవ్వబడను. మూసీలో పారేవి నీళ్లు కాదు పేదల రక్తం. హైడ్రా హైడ్రోజన్ బాంబులా ఉంది, అందరినీ నిద్రకు దూరం చేస్తుంది. బాధితులకు బీఆర్ఎస్ రక్షణ, మా తలుపులు తెరిచే ఉంటాయి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బరువెక్కిన గుండెలతో బీఆర్ఎస్ ఆఫీస్కు మూసీ హైడ్రా బాధితులు, హైడ్రా కూల్చివేతల బాధితులు, పిల్లలతో సహా తరలివచ్చిన కుటుంబాలు, గోడు వెలబోసుకుంటున్న మహిళల కన్నీళ్లు, చలించిపోయిన హరీష్ రావు, సబితా కంటతడి, న్యాయ సాయం చేస్తామని హామీ. బుల్డోజర్ పాలనపై రాహుల్ ఏం చెప్తారు? మూసీపై అఖిలపక్ష భేటీ పెట్టాలి హరీష్ రావు. మూసీ ప్రాంతాలలో నేడు బీఆర్ఎస్ పర్యటన, ఫోన్ చేస్తే బుల్డోజర్ల కంటే ముందు మేమే వచ్చేస్తామంటూ సబితా ఇంద్రారెడ్డి. శనివారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, సబితను కలిసి తమ గోడును వెళ్లబోసుకుంటూ కన్నీటి పర్యతమవుతున్న బాధితులండి. చాలా బాధాకరమైన విషయం, నిజంగా చెప్తున్నా. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే మనిషిని బ్రతికుండగానే చంపేసిండు ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే ఇది సాక్ష్యం. ఒక మనిషి రూపంగా బ్రతికి ఉండి చనిపోయిండు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. చూడండి, కరుణ లేని కాంగ్రెస్ సర్కారు ఎక్కడ తమ ఇండ్లను కూల్చుతుందోనన్న భయంతో 4-5 రోజులుగా కంటి మీద కునుకు లేకుండా కంటికి మంటికి దార ఏడుస్తూ వణుకుతున్న మూసీ నిర్వాసిత బాధితులు తెలంగాణ జనతా గ్యారేజ్ అయిన తెలంగాణ భవన్ను శనివారం తండోపతండాలుగా తరలివచ్చారు. కంటికి రెప్పై కాపాడుకునే బీఆర్ఎస్తోనే తమకు భరోసా దొరుకుతుందన్న నమ్మకంతో బరువెక్కిన గుండెలపై పిల్లా పాపలను ఎత్తుకొని ఉదయాన్నే పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి ఎదుట తమ గోడును వెళ్లబోసుకుంటూ కన్నీటి పర్యతమవుతున్నారు. వారి దుఃఖాన్ని చూసి చెల్లించిపోయిన హరీష్ రావు, సబిత సైతం కన్నీటి పర్యతమయ్యారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. బాధితుల ఆక్రందన అమాంతం విని, ఆశాంతం విని భరోసా ఇచ్చారు. ఆందోళన చెందవద్దని, బీఆర్ఎస్ అండగా ఉంటుందని, న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తామని, బాధితులపైన పైసా భారం పడకుండా న్యాయ సాయం అందిస్తామంటూ కూడా హామీ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ భవన్లో బాధితుల గోడు విని భాగోద్వేగానికి గురవుతున్న మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చూడొచ్చు. ఎందుకంటే నిన్న కూడా నిజంగా అక్కడ చూసిన సన్నివేశాన్ని నేను చెప్తా ఉన్నా, చాలా బాధాకరమైన విషయం అండి.
ఏ తల్లి కన్న బిడ్డలో అంటాం కదా మనం, ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు, ఎవరికన్నా ఏమైనా అయినప్పుడు, ఏదైనా అయ్యి చనిపోయినప్పుడు ఏ తల్లి కన్న బిడ్డలో అంటాం కదా. ఇప్పుడు నా తెలంగాణ కన్న బిడ్డలు ఆర్తనాదాలు చేస్తున్నారు, ఆవేశపడుతున్నారు లేరు ఇక్కడ కన్నీళ్ళు. మనం తెలంగాణ ఉద్యమ సమయంలో ఇక్కడ ఎమ్మెల్సీ కవిత గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో ఒక మాట అనేది, తెలంగాణ ఆడబిడ్డల నుంచి కండ్లల్లో నుంచి కన్నీళ్లు వస్తలేవు, రక్తపు చుక్కలు వస్తున్నాయి అన్నది. యాజ్ టీజ్గా ఇప్పుడు అదే జరుగుతుంది ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి. కంటి మీద కునుకు లేదు, తిన్న తిండి అసలు తిండి బంద్ చేసి ఇప్పటికి 4-5 రోజులు అవుతుందట, భయం అవుతుందట. ఏ అర్ధరాత్రి ఏ బుల్డోజర్ వస్తుందో నన్ను ఇళ్ళనే సమాధి చేస్తుందో, నా బిడ్డల పెళ్లిళ్ళ కోసం ఉన్న ఇల్లును తాకట్టు పెట్టబడుతుంది, ఇల్లును కూల్చబడుతుంది, నా బ్రతుకును చెమటోర్చి చెమటోర్చి 40 సంవత్సరాల కష్టార్జితంతో ఇల్లు కట్టుకుంటుని ఈ రోజు కూల్చేబట్టే, అనారోగ్యంతో ఇంట్లుంటే మీ ఇల్లే మాకు దిక్కయే, అయ్యో నాకు క్యాన్సర్ వచ్చింది, అయ్యో నాకు కిడ్నీల మార్పు వచ్చింది, అయ్యో నాకు గుండె జబ్బు వచ్చింది, ఈ ఇల్లు తప్ప నాకు వేరే దిక్కు లేదాయే, ఇప్పుడు నడి రోడ్డు మీద పడి నేను చచ్చిపోవాలా అంటూ మూసి పరివాహక ప్రాంత బాధితులు కన్నీళ్లు పెడతా ఉంటే వాళ్ళ బాధను చూసి తట్టుకోలేకపోయినా నేను నిజంగా చెప్తున్నా కదా. దాంతోపాటు హైదరాబాద్ బాధితుల పరిస్థితి కూడా అదే. ఒకరు కాదు ఇద్దరు కాదు, తెలంగాణలో సమస్యల విస్ఫోటనం జరుగుతున్నది. ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కన్నీటి ఆక్రందనలు, ఆక్రోధాలు. నా భాషలో చెప్పాలంటే అవి కన్నీటి సుక్కలు కాదు, ఆ రక్తపు సుక్కలు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న కాంగ్రెస్ పార్టీ జాతకం, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు, కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేసి కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో బొందబెట్టాలి, బాజాప్తుగా బొందబెట్టాలి. మనం కాటికి పోకముందుకే ఈ కాంగ్రెస్ పార్టీని బొందబెడదాం. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకొని, ఇక్కడ ఉన్నది మన ఇంట్లో ఆడబిడ్డలు, మన అక్కనో మన చెల్లెనో మన అమ్మనో మన కుటుంబమే ఉంటే ఆ బాధ ఎట్లుంటుందో ఒక్కసారి అందరు గుండె మీద చేసుకొని ఆలోచించుకోరి. ఈ గుండె మీద చేసుకుని ఆలోచించండి. ఆరుగాలం కష్టపడి కట్టేది ఒక ఇల్లు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు వెనకటి పెద్దలు. ఈరోజు ఆ రెండు పరిస్థితులలో ఒకటి మన కండ్ల ముందు జరుగుతున్నది. ఎంత బాధాకరమైన విషయం అంటే ఈరోజు తెలంగాణ గ్యారేజో లేకపోతే తెలంగాణ భవన్కి వచ్చిర్రనో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చిర్రంటే ఏ దిక్కు లేదండి వాళ్ళకు. బీజేపీ సెంట్రల్లో అధికారంలో ఉన్నా అని చెప్తారు సన్నాసులు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి సెంట్రల్లో అధికారంలో ఉంటుంది. ఏం గడ్డి వీక్తుర్రా ఒక్కొక్కడు? 10 మంది, 8 మంది, 10 మంది ఎమ్మెల్యేలు గడ్డి వీక్తున్నారా? ఏం చేస్తున్నారు? మీ సెంట్రల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లేరా? చెప్పత్తలేదా? ఇద్దరు కేంద్ర మంత్రులు వాళ్ళైతే గెలవ ముందుకు రంజిత్ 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 రంజిత్, గెలిచినాక హలో ఫోన్ ఎత్తుతలేరు. ఈ హైదరాబాద్ బాధితులను కల్పిద్దామని బాధ, ఆవేదన, ఆక్రందన, కాళ్ళ మీద పడుతున్నారు, ఏడుస్తున్నారు. అక్కడ నా తల్లే ఉండి నా కుటుంబమే ఉంటే నేను ఎంత బాధపడతానో అంతే బాధ అవుతుంది. ఫోన్ ఎవడెత్తుతలేడు. ఎంత బలుపుల మాదాలు వచ్చినాయంటే మామూలు కాదు. అరే వీళ్ళని కలిపియాలి కదా, ఖచ్చితంగా ఆపాలని. ఇగో బీఆర్ఎస్కు సంబంధించి వీళ్ళకు నిజంగా సెల్యూట్ చేస్తా. ఒక్క మాట చెప్పగానే హైదరాబాద్ అందరూ పోయిర్రు, కలిసిళ్ళు, టైం ఇచ్చిళ్ళు. ఇది కదా, ఇది కదా.
ఇది కదా మంచితనం అంటే. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న వాడే నిజమైన దోస్తైనా స్నేహితుడైనా కుటుంబం ఎవరైనా అంటాం. మరి వీళ్ళు ఘోరమైన ఆపదలను, జీవన్మరణ పోరాటం వీళ్ళది. నిజంగా చెప్తున్నా, బ్రతికి ఏంటంటే రూపంగా బ్రతికి ఉండి సచ్చిన శవాల లెక్క అంటాం చూడు, అట్లా అయిపోయింది వీళ్ళ జీవితాలు. వీళ్ళ కంటతడి కాదండి, వాళ్ళ కష్టార్జితం అండి. ఎవరినో ముంచి ఈ ఏరి లఫుట్గా లేరు, ఇగో ఈ లఫుట్గా లేడవే, ఈ లఫుట్గాళ్ళ లెక్క, ఈ దొంగల లెక్క, ఈ లంగల లెక్క వందల కోట్ల రూపాయలు సంపాదించుకోలే. ఈ దొంగల లెక్క మందిని దోసుకోలే, తెలంగాణ సంపదను దోసుకోలే. వాళ్ళ యొక్క చెమట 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 చుక్కని కష్టార్జితంగా మార్చుకుని ఇల్లు కట్టుకున్నారు. ఈరోజు వాళ్ళ జీవితాలను ఆగం చేసిర్రు చూడు, పాపం అనిపిస్తుంది నాకు. ఏం చేయలేని నిస్సహాయ స్థితి. కానీ జర్నలిజం ఉన్నది. ఫోన్ చేసి ఏ క్షణం ఫోన్ చేసినా ఎక్కడికైనా వస్తానని చెప్పిన ఖచ్చితంగా పోతా. వీళ్ళ బాధలు, వీళ్ళ కష్టాలు, వీళ్ళ బాధలు అన్నీ తీసుకొస్తాను, చూపెడతాను. ఇగో చూడుర్రి, రోజు తక్కువలో తక్కువ మీరు చూడరు, తెలంగాణ ప్రాంతంలో మొత్తం హైదరాబాద్ బాధితులకు సంబంధించి ఉంటాయి మన దగ్గర. మొత్తం వాళ్ళనే చూపెట్టే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకు అంటే వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు మామూలుగా లేవు. ఎక్కడికి పోయినా ఒకటే బాధ కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణలో జరుగుతున్న రాక్షస పాలన, రేవంత్ రెడ్డి రాక్షస పాలన ఇది. ఎంత తొందరగా బొందబెట్టాలంటే అంత తొందరగా బొందర పెట్టాలి, లేకపోతే మన బతుకులు ఆగం చేస్తుంది. ఇక చూడుర్రి, హైదరాబాద్.